మీరు ఇక్కడ చేసే శబ్దానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న దొంగలు వణకాలా? గట్టిగా జై చంద్రబాబు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. నా జాతి ఔన్నత్యం కోసం పాటుపడే మహానుభావులందరికీ శిరస ఉంచి నమస్కరిస్తున్నా. చరిత్ర రాయటానికి కొంతమందే పుడతారు, ఆ చరిత్రను తిరగరాయటానికి ప్రతి శతాబ్దానికి ఒక్కరికి అవకాశం వస్తుంది. ఆ చరిత్ర తిరగరాసే సమయం ఆసన్నమైనది. తమ్ముళ్ళు, డైరెక్ట్ పాయింట్గా వస్తున్నా. మన పెద్దలందరూ మురళీమోహన్ గారు కానీ, సత్యనారాయణ గారు కానీ, మహానుభావులు ఎంతో మంది, రాజేంద్ర ప్రసాద్ గారు, అందరూ మన చరిత్ర గురించి, మన పౌరుషాన్ని గురించి, మన పరిశ్రమల గురించి, మనము అందరికీ చేసే పనుల గురించి చెప్పారే. నేను అవన్నీ చెప్తల్లా. పెద్దలకి అందరికీ పాదాభివందనాలు చేస్తూ ఈ జాతి ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ప్రతి శతాబ్దంలో ఒక యుద్ధం వస్తుంది. ఆ యుద్ధం చేయటానికి మనం సమాయత్తమై ఉండాల. ఇప్పుడు మనకు వచ్చింది అవకాశం తమ్ముళ్ళు, ఇప్పుడు మనకు వచ్చింది అవకాశం. మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? సౌండ్ రావట్లేదు తమ్ముడు. కాదు తమ్ముడు, ఈ వేదిక మణికొండ కమ్మ సంఘం వారు గత నెల రోజులుగా ఎంతో కష్టపడి సుమారుగా 15,000 మందికి ఏర్పాట్లు చేస్తుంటే చాలా మంది హర్షించారు. ఏంటి 15,000 మందికా అని. ఇంత ఉత్సాహంతో వచ్చిన మీరు అట్లా స్తబ్దతగా కూర్చుంటే ఎట్లా? అట్లా సైలెంట్గా కూర్చుంటే ఎట్లా? మైకులు వణకాలా, నర నరాల్లో ఉంచి ఉప్పొంగి రావాలా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అది తమ్ముళ్ళు, చరిత్రను తిరగరాయటానికి మనమంతా సిద్ధం కావాలా. మన ఔన్నత్యాన్ని, మన జాతి ఔన్నత్యాన్ని కాపాడుకోవడానికి మనం ముందుకెళ్ళాలా అని చెప్తున్నా. పరిశ్రమలు పెట్టాం, సినీ పరిశ్రమలు పెట్టాం, వ్యవసాయ రంగంలో ఎంతో మంది పేద బడుగు బలహీన వర్గాలకి అవకాశాలు కల్పించాం. ఎక్కడ చూసినా మనమే. కానీ బాధాకరం, ఇందాక సత్యవాణి అక్క చెప్పింది, మన జాతిని అంతమొందించాలి అనే ఉద్దేశంతో ఎన్నో కుట్రలు నడుస్తున్నాయని. ఆ కుట్రలను ఛేదించే యువకులు లేరా అని అడిగింది. నేను కమ్మ జాతిలో పుట్టిన డిఎన్ఏ నా దగ్గర ఉంది, నేను ఎదిరించడానికి సిద్ధంగా ఉన్నా, మీరంతా సిద్ధమా అని అడుగుతున్నా. సౌండ్ లేదు తమ్ముడు, సిద్ధమా కాదా?
అది సత్యవాణి అక్కకి వినపడే అంటే ఇంటికి వెళ్ళింది కానీ ఆవిడకి వినపడేలా చెప్పండి. యువతంతా సిద్ధంగా ఉంది. ఎవరినైనా సరే ఎదురించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చరిత్రను తిరగరాస్తాం. చరిత్ర సువర్ణ అధ్యాయాలతో, సువర్ణ అక్షరాలతో చరిత్రలో సిబిఎన్ పేరుని రాసి పెడతామని చెప్తున్నా. ఎందుకంటే మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు అలాంటి మహోన్నతమైన వ్యక్తి ఈ కులంలో పుట్టి ఎంతో నిరక్షరాస్యత, ఎంతో దరిద్రాన్ని అనుభవిస్తున్న బడుగు బలహీన వర్గాలకి, ఒక కమ్మజాతి కాదు అన్ని జాతులకి ఆదర్శ పురుషుడై ఎన్నో వినూత్నమైన విప్లవాత్మకమైన పథకాలను తీసుకొచ్చి ప్రజలకు అందించిన మహోన్నతమైన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. తమిళలో ఒక చిన్న బిడ్డ కథ చెప్తా. ఒకసారి ఒక మంచి వేదికలో మంచి మీటింగ్ నడుస్తూ ఉంది. ఆ వేదిక మీద అందరూ ఆలోచిస్తున్నారు, అరే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్కి అందరూ వలసలు వస్తున్నారు, మరి అక్కడ చూస్తే వ్యవసాయాలు పండట్లేదు, వర్షాలు లేవు, ఇక్కడ చూస్తేనే జనం మొత్తం వస్తున్నారు, ఏం చేయాలా ఇదంతా, ఏం చేయాలా ఇదంతా అని చెప్పి ఆలోచనలో ఉన్నారు. అప్పుడు ఒక మహానుభావుడు నేను చేస్తాను అని ముందుకు వచ్చాడు. ఎవరది? ఎవరది? సిబిఎన్. ఒక కొండను చూపిస్తే ఆ కొండని బంగారం చేశాడు. ఆ కొండేది హైటెక్ సిటీ. ఇవాళ ఎంతో మంది యువతకి అవకాశం కల్పించారే. ఒకప్పుడు ఎకరం భూమి 2 లక్షలు 3 లక్షలు ఉండేది. ఇప్పుడు మన ఊర్లో ఎకరం భూమి ఎంత ఉంది? 100 కోట్లు ఇక్కడ లేదు తమ్ముడు అన్న, ఇక్కడ 100 కోట్లు లేదు అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒకప్పుడు తెలంగాణలో తక్కువ ఉండేది, అక్కడ ఒక ఎకరం ఉంటే ఇక్కడ 100 ఎకరాలు కొనేవాళ్ళం హైదరాబాద్ చుట్టుపక్కల. ఇవాళ హైదరాబాద్లో ఒక ఎకరం అమ్మితే అక్కడ 100 ఎకరాలు కొనుక్కునే దుస్థితిలో రాక్షస పరిపాలన జరుగుతుంది. ఆ రాక్షస పరిపాలన అంతం అందించాలి అంటే మీ యువతంతా మీకు అవకాశాలు కల్పించింది నారా చంద్రబాబు నాయుడు. ఒక్కొక్కళ్ళు 1,00,000 రూపాయలు, 50,000, 2 లక్షల రూపాయలు, 5 లక్షల రూపాయలు దేశ విదేశాల్లో మీకు అవకాశాలు దక్కినాయి అంటే నారా చంద్రబాబు నాయుడు. అలాంటి మహోన్నతమైన వ్యక్తి మన జాతిలో పుట్టడం గర్వకారణం. కాబట్టి మీరందరూ కూడా యుద్ధానికి సమాయత్తమై మీరందరూ మురళీమోహన్ గారు చెప్పినట్టు 15 రోజుల ముందే మీ మీ గ్రామాలకు వెళ్ళండి. అన్ని కులాలని చైతన్యం చేయగలిగే సత్తా మీ దగ్గర ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మన జాతిని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓట్లు చూసుకోండి తమ్ముళ్ళు, ఓట్లు చూసుకుని. Thank you తమ్ముడు.